ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుండో ఆడుకుందాము అనేసి అనుకున్నాను. దీంతో డ్రాయింగ్ నేను తర్వాత వేస్తానులేండి, బట్ నాకు అస్సలు కుదరలేదు. I mean కుదరలేదంటే నాకు చేతులు లేవు కదా, దీంతో నేను ఆడలేను అనేసి చాలా నిరుత్సాహపడేదాన్ని. ఎవరి దగ్గర చూసినా ఈగోగా ఫీల్ అయ్యేదాన్ని. నాకు అంటే దీన్ని చూసినప్పుడల్లా నాకు రెండు అంటే 2 ఫింగర్స్ ఉన్నా బాగున్ను ఆడుకుందును అనిపించేది. సో బట్ అలా అని యాదాద్రి వెళ్ళేటప్పుడు ఇది కొనుక్కున్నాను. మా మురళి రోజు కూడా ఆడుతాడు, వేలు మధ్యలో పెట్టి ఇలా ఇలా తిప్పుతాడు. నేను వాడు వెళ్ళిపోయిన తర్వాత, బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి దగ్గర నేను కూడా ఆడేదాన్ని. నేను కూడా ఇలా చేస్తాను కదా, ఇలా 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 అంటే ఆడు ఎలాగంటే తిరిగేది, నేను కూడా చేస్తాను, ఇలా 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 ఇదిగో. బట్ ఎందుకు తిరగట్లేదు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. అంటే ఒక్క హ్యాండ్ ఉన్న, ఒక 2 ఫింగర్స్, హ్యాండ్ మొత్తం వద్దు, 2 ఫింగర్స్ ఉన్న బాగుంది, ఇది ఆడుకోవడం కోసం అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. అబ్బా ఆడుకునేదాన్ని, ఇదిగో తిరగట్లేదే, చాలా చాలా మళ్ళీ తిప్పేదాన్ని, ఇటు నుండి అటు, అటు నుండి ఇటు, ప్లీజ్ ప్లీజ్ తిరగొచ్చు కదా, అలాగా అలా ఫీల్ అయ్యేదాన్ని. మళ్ళీ పడిపోయేది, మళ్ళీ ఇదిగో నా స్కిన్ తగిలేస్తుంది, ఆగిపోతుంది స్పీడు. ఇలా చాలా ఎలా అయినా ఆడుకోవాలి, ఎలాగైనా ఆడుకోవాలి. ఇప్పుడే ఇలానే ఇలా ఆడుకోవాలి. అబ్బా ఇలా ఇలానే పడిపోతుంది. అయితే డిసప్పాయింట్ అవ్వలేదు, అంటే ఇక్కడికి ఇది ఆపేయలేదు. ఆపకుండా రోజు ఒక 5 minutes ఆ 10 minutes అయినా ట్రై చేసేదాన్ని. ఈ చేయితో తిప్పడం, ఈ చేయి మీద పెట్టడం, అది ఇలా పడిపోవడం, ఇది రొటీన్. ఈ చేయి మీద పెట్టి ఇప్పుడు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, నేనే హనుమంతుడిని, ఇది గద, ఇది గద, ఇది తోక అనుకుంటాను, నేనే హనుమంతుడిని అని ఫీల్ అవుతాను. హనుమాన్ అసలు ఇది ఆగకుండా తిరగాలి, సరేనా హనుమాన్ అని నేను హనుమంతుడిని మొక్కుతున్నాను. ఓకే, ఒకసారి రెండుసార్లు అంటే హనుమంతుడు శక్తి హనుమంతుడికే తెలియదు, బట్ నా శక్తి నాకు తెలీదు, బట్ నేను హనుమంతుడు భక్తురాలిని. బట్ నాకు ప్లీజ్ హనుమాన్, నా శక్తి నాకు తెలియాలి, తెలియాలి. ఓకే హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాధించాం కదా. అంటే ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలం మనము. నేను ప్రయత్నం చేశాను, ప్రయత్నించాలి. Practice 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 practice. Yes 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 yes. చూసారా, ఆగకుండా తిప్పగలుగుతున్నాను. More than practice. పడిపోదు కూడా, చెప్పాను కదా. ఏకాగ్రత ఉండాలి, పట్టుదల ఉండాలి, చేయగలగాలి, చేయగలము అనే పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించగలం. ఇప్పుడు మురళి కన్నా నేనే బాగా తిప్పుతున్నాను కదా. ఎస్ ఎస్ ఎస్, చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. Thank you Hanuma, thank you. మొత్తం తిరిగేస్తున్నాను. ర్యాకెట్ ఇదే. వస్తారా ఎవరైనా ఊరు? D D D D. ఈరోజు చాలా బాగా ఆడుకున్నా దీంతో. Thank you Sriram. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారా, సంకల్పం ఉండాలి. ఒకటి రెండు సార్లు పడిపోయింది, కానీ ఎంతసేపు ఆడుకున్నా దీంతో. సపోజ్ అమ్మో పెన్సిల్. వద్దులే, బాగుంది కదా. దీని పేరేంటో మీరు కామెంట్ చేయండి. Thank you.